గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఈ మధ్య నాకు ఒక కామెంట్ వచ్చింది. ఆమె కామెంట్ కింద ఇంకొన్ని రిప్లైస్ వచ్చేసాయి దానికి రిలేటెడ్గా. ఏంటంటే సారాంశము, మా ఇంటి ముందు నీడనిచ్చే ఒక చెట్టు ఉందండి, ఈ చెట్టు ఉండకూడదు అంటున్నారు మా అత్తగారు. ఈ చెట్టు ఉంటే కలిసి రాదట, ఇంటికి దరిద్రమట, కొట్టేయాలంటున్నారు. నీడనిచ్చి పండ్లనిచ్చి ఆ పచ్చటి చెట్టును కొట్టేయడం నాకు ఇష్టం లేదు. ఆ చెట్టు అలాగా ఉంచితే దరిద్రమా అండి, లేదంటే కొట్టేయాలా? కొట్టేయాలంటే మనసుకు బాధగా ఉంది. ఇది ఆ సారాంశం. దాని కింద వచ్చిన కామెంట్స్ కూడా, మాకు కూడా ఇదే ప్రాబ్లం, ఫలానా చెట్టు ఉంది తీసేయాలంటున్నారు, మాకేమో తీయాలనిపించడం లేదు, ఉంటే ఏదో ప్రమాదం జరుగుతుందని భయపెడుతున్నారు, మాకేమో ఒక పక్క భయంగా ఉంది, ఒక పక్కన కొట్టేయాలంటే చేతులు రావడం లేదు. ఈ విధంగా వచ్చేసే కామెంట్స్ అన్నీ కూడా. ఏదో ఒక బొప్పాయి చెట్టు ఉంది, పెద్ద చెట్టు, నీడనిస్తుంది, గాలి వస్తుంది, బొప్పాయి కాయలు కూడా వస్తాయి, అది ఉండకూడదు అంటున్నారు మా అత్తగారు. ఆ తర్వాత కొందరు ఇంకో ఏదో జామ చెట్టు ఉందని ఒకరు, ఇంకేదో చెట్టు ఉందని ఇంకొకరు, ఉండకూడదు అంటున్నారని కొందరు. ఇప్పుడు ఒక విషయం మీరు ప్రాక్టికల్గా ఆలోచించండి. చెట్టు ఉందండి ఇంటి ముందు, మీకేమిటి దానివల్ల నష్టం? ఏం నష్టం చేస్తుందండి చెట్టు? చెట్టు ఎప్పుడు ఎవరికి కీడు చేయదే, నీడని ఇస్తుంది, గాలిని ఇస్తుంది, పండ్లు ఇస్తుంది. పరోపకారానికి చెట్టు నిదర్శనం. కొట్టేసిన తర్వాత ఆ కట్టెలు పేళ్ళు వాటిని శుభ్రంగా తగలబెట్టుకోవడానికి వంట చెరుకుగా ఉపయోగపడతాయి. మనల్ని తగలేయడానికి కూడా అవే కావాలి. ఆ చెట్టు నుండే రకరకాల పరికరాలు, ఫర్నిచర్లు, తలుపులు మొత్తం తయారు చేసుకుంటున్నాం. చెట్టు బ్రతికి ఉండి పనికొస్తుంది, పోయాక పనికొస్తుంది. పరోపకారం కోసమే చెట్టు. అలాంటి చెట్టు ఉంటే అపశకునము, దారిద్ర్యము, నష్టము, ఇంటికి కీడని ఎలా అంటారు? ఒక విషయము ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను, దయచేసి అర్థం చేసుకోవడానికి కూడా సహృదయంతో ఒక ప్రయత్నం చేయండి. ఏ చెట్టైనా సరే నీవు ఏ సందర్భాల్లో తొలగించాల్సి వస్తుందో తెలుసా? ఆ చెట్లు కొన్ని బిల్డింగ్కి మరీ ఆనుకోనుండి మహావృక్షాలు అయిపోతాయి, లేదా గోడలకు ఆనుకోని ఉంటే గోడల్లోనే మొలుస్తాయి. అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాటికి ప్రమాదం, అవి బ్రేక్ అవుతాయి. అంతే కదండి, గోడకు ఆనుకొని చెట్టు ఏదో మొలిచింది, అది బాగా పెద్ద అయిపోయింది. అది పెద్ద అయ్యే కొద్దీ దాని చెట్టు కింద ఉంటే ఆ వేర్లు కూడా పెద్ద అయ్యి ఆ గోడల్లో తొలుచుకుని వెళ్ళేసేసి గోడ డ్యామేజ్ అవుతుంది. లేదా బిల్డింగ్ కానుకుంటే బిల్డింగ్ డ్యామేజ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. అలాంటి సందర్భాలు వచ్చి దున్నడం వలన ఈ బిల్డింగ్కి లేదా ఈ కట్టడానికి నష్టం కలుగుతుంది అనిపించిన సందర్భాల్లోనే ఆ చెట్టు తీయాలి. రెండో విషయం, మనం చాలామందిని చూస్తూనే ఉంటాం, చెట్టు ఉంటుంది, ఆ చెట్టు కొంచెము ఎత్తుగా పెరిగేసి గుబురుగా ఉన్న కొమ్మలన్నీ కూడా ఇటువైపుకు ఒకవైపుకి చెట్టు బరువుకి ఒకవైపుకి వంగిపోవడము, అది ఎక్కువ కొంచెం డాబా ఉంటే డాబా మీద వంగిపోవడము, ఏదైనా గోడ ఉంటే కంప్లీట్గా గోడ మీదకి వంగిపోవడము, ఇలాంటివి కూడా జరిగినప్పుడు ఏమవుతుందంటే దీనివల్ల ఇది బాగా డ్యామేజ్ అవుతుందేమో, లేదా విపరీతంగా దానికి సంబంధించిన ఆకులు అవన్నీ రాలిపడి రోజు చిమ్ముకోవడం అవి కష్టం అవుతుందేమో అనిపించిన సందర్భాల్లో ఆ చెట్టు కొమ్మలు కట్ చేస్తారు. కొమ్మలు కట్ చేస్తే మరలా అవి నిదానంగా పెరగడానికి చాలా నెలలు పడుతుంది కాబట్టి కాసేపు శుభ్రంగా ఉంటుంది, డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. ఇదొక పద్ధతి. ఈ విధమైన పద్ధతి కూడా మనం చూస్తూనే ఉంటాం. అలా గుబురుగా ఉన్నప్పుడు కొమ్మలు కట్ చేసేస్తారు. ఇకపోతే చెట్లకు కొన్నిటికి బాగా ముళ్ళు ఉంటాయి. కొన్ని రకాల రేగు చెట్లు, జమ్మి చెట్లు లాంటి చెట్లకి బాగా ముళ్ళు ఉంటాయి కదండి. ఆ ముళ్ళులు ఉండే చెట్లు ఇంటి ముందు కానివ్వండి, ఇంట్లో జనాలకి, ఇల్లు చిన్నదయ్యి ఉండి ఇంట్లో జనాలకు కొంచెం తిరగడానికి వాళ్ళకి ఆటంకంగా ఉండి ఆ ముళ్ళు రాలి పడి ప్రతిసారి కాళ్ళల్లో గురుచుకోవడము, అలాంటి ఇబ్బందులు ఉంటే ఆ చెట్టును అక్కడ నుంచి తీసేయవచ్చు. అదొక పద్ధతి. ఎందుకంటే ఉదాహరణకి ఏదైనా రేగు చెట్టు అనుకుందాం, ఇంత పొడుగు రేగు ముళ్ళు ఉంటాయి, అవేవో జారిపడి ఒక కొమ్మ కింద పడినా కూడా ఆ ఎండిపోయిన ముళ్ళులు పడతాయి, గుచ్చుకుంటాయి, జనాలకు ప్రమాదం కదా, ఇబ్బంది కదా రేగు చెట్లో ఉంటే. కాబట్టి అలాంటివి ఏదైనా బాగా పెరిగి ఉంటే ఆ చెట్టు కంప మొత్తం కొట్టేయడం ఒక పద్ధతి. ఇవి ఏమీ లేకుండా, అంటే ఇలాంటి ఇబ్బందులు సాధక బాధకాలు లేకుండా ఏదో ఒక చెట్టు దివ్యంగా ఇంటి ముందు, ఇంటి పక్కనో, పెరట్లోనో పెరిగి పెద్దదయ్యి నీకు నీడనిస్తుంటే, పళ్ళు ఫలాలు కూడా ఇస్తుంటే ఆ దరిద్రము అరిష్టము ఉండకూడదు, ఈ మూల ఉండకూడదు, ఆ దిక్కున ఉండకూడదు అని ఎలా చెప్తారండి? అవసరం అవన్నీ చెప్పండి. సరే, ఈ దిక్కుని ఇది ఉంచకూడదు, ఆ దిక్కుని అది ఉంచకూడదు అనే విధమైన ఇవి చాలా ఉన్నాయి అనుకుందాం, నమ్ముదాం వాటిని కాసేపు. అవన్నీ మనము మక్కికి మక్కిగా పాటించేస్తున్నామా చెప్పండి? పాటించాం కదా మనము. కానీ ఒక చెట్టు విషయానికి వచ్చేసరికి మాత్రము అది మనకు దరిద్రంగా కనపడుతుంది. ఇది ఈ దిక్కున ఉత్తరానికి ఉంది కాబట్టి మనకి ఏదో దరిద్రం పడుతుంది, కొట్టేద్దాం. అదే ఉత్తరానికో ఇంకొక దిక్కుకో నీవు కట్టించుకుని ఇల్లు ఉందనుకోండి, కట్టించుకున్న తర్వాత తెలుస్తుంది ఇటువైపు పెట్టకూడదు అనేసేసి కట్ చేసేస్తావా? కట్టించిన లక్షలు పోసి కట్టించిన ఇల్లు మొత్తము మరలా పడేస్తారా అండి? పడేయరు. పరిష్కారం ఏందని ఆలోచించి వీధిపోటుకు వినాయకుడినో ఇంకోటి దాన్ని పెట్టి పరిష్కారం చేసుకుంటారు. అంటే ఏంటంటే మనం డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి కట్టించిన ఇల్లు తేడా అని తెలిస్తే మనం ఆ ఇల్లు పడేయము, ఏదో ఒక రకంగా పరిష్కారం చూసుకుంటూ శాంతి చేసుకుంటాం. అదే ఒక చెట్టు ప్రాణం పోసుకుని కొన్ని సంవత్సరాల పాటు పెరిగితే ఒక వృక్షం అవుతుంది. దాన్ని మాత్రము ఇది ఇక్కడ ఉంటే దరిద్రం అనేసి క్షణాల్లో కట్ చేసి పడేస్తాం. ఎంత ద్రోహం అండి, ఎంత అన్యాయం అండి. అసలు సిసలైన దరిద్ర భావజాలం మన మనసులో ఉంది, గుర్తుపెట్టుకోండి. నీడనిచ్చేవి అలాంటి పచ్చటి చెట్లు, పండ్లను ఇచ్చే చెట్లని కొట్టేయకూడదు అనేసి మనకి ధర్మశాస్త్రాల్లో ఉంటుంది, ప్రత్యేకించి భారతంలో కూడా ఉంది. విరాట పర్వంలో ఈ కీచకుడు అదే మనగా ద్రౌపది వెంట పడుతుంటే ద్రౌపది పరిగెత్తుకుంటూ విరాటరాజు సభలోకి వెళ్ళి కాపాడమని మొరపెట్టుకుంటుంది. ఆ సభలో మారువేషంలో ధర్మరాజు గారు కూడా కూర్చొని ఉంటారు. మారువేషంలో అక్కడ వలలుడు పేరుతో వంటలు చేసే భీమసేనుడు కూడా తిరుగుతూ ఉంటాడు. ఈమె మొరపెట్టుకున్నా కూడా విరాట్ రాజు కీచకుడికి కాస్త భయపడి నోరెత్తడు, సైలెంట్గా ఉంటాడు. విపరీతమైన కోపం వచ్చిన భీమసేనుడు అక్కడ ఒక చెట్టు ఉంటే ఆ చెట్టును పెట్టుకొని పేకలు ఇచ్చడానికి ట్రై చేశాడు ఆ కోపంతో. ఎలా ఆపాలో మారువేషంలో ఉన్న ధర్మరాజుకి అర్థం కాక, నాయనా వలలా, నీడనిచ్చే పచ్చటి చెట్టు వంట చెరుకు కోసం కొట్టేయడం పాపం కాదా, అధర్మం కాదా? అటు నీడనిచ్చే పచ్చటి చెట్టు కాబట్టి కొట్టేయకూడదు అని ఇండైరెక్ట్గా చెప్తే అన్న మాటలు విని శాంతపడిన భీమసేనుడు ఆ చోటు వదిలి వెళ్ళిపోతాడు, ఆ చెట్టును వదిలేసి. ఇలాంటివి చాలా విషయాలు కథల రూపంలోనే ఆయా సీన్స్లో ఆయా సన్నివేశాల్లో మనకి భారతంలో ఉంటుంది, చాలా మన ధర్మశాస్త్రాల్లో ఉంటుంది. నీడనిచ్చే పచ్చని చెట్టుని, పండ్లు ఫలాలని పువ్వులను ఇచ్చే చెట్టుని ఎట్టి పరిస్థితులను మరీ తప్పదు, ఇది ఉండటం వల్ల ఇది డ్యామేజ్ అవుతుంది, ఇది ఉండటం వల్ల దీనికి నష్టం అనిపిస్తే తప్ప కొట్టేయకూడదు. ఏ విధమైన అనర్థాలు అరిష్టాలు జరగవు. అసలు ఉండాల్సిన కంపు భావజాలము, పాపపు ఆలోచనలు, ఈర్ష్య, అసూయ, ద్వేషము ఇవన్నీ మన మనసులో పెట్టుకొని ఏ పాపం చేసిందని చెట్లని పుట్లని కొట్టేస్తారండి. పాపాలు ఏదన్నా చేస్తుంటే ఆ పాపాలు మనం చేస్తున్నాం, ఒక లిస్టు పాపాలు చేస్తాం మనము. చెట్టు ఎప్పుడే పాపం చేయలేదే. పచ్చని చెట్లు ఎప్పుడు శుభప్రదము, కంటికి ఇంపుగా ఉంటాయి. పక్షులకి ఆ చెట్లు నీడనిస్తాయి. పక్షులు కూడా ఆ చెట్ల మీద నివాసం ఉంటాయి కదండి. ఆ చెట్టు ఒకటి కొట్టేస్తే ఆ పక్షులు ఎగిరిపోయి మరలా ఇంకే చెట్టో ఏవో చూసుకుంటాయి. మళ్ళీ అక్కడుండే ఇంకో రకాల మొదటి నుంచి ఉన్న పక్షులు ఈ పక్షులు పొడుస్తాయి. ఎన్ని ఉంటాయి ఇబ్బందులు భాష రాకపోయినా. కాబట్టి దయచేసి ఈ మీ ఇళ్ళ దగ్గర ఏదైనా పచ్చడి చెట్లు ఉంటే, నేను ఇంతకుముందు చెప్పాను, అలాంటి అత్యవసరమైన పరిస్థితులు వస్తే తప్ప తొలగించకండి. ఏ చెట్టు అయినా పర్వాలేదు, హాయిగా ఉంచుకోండి, నీడనిస్తుంది. ఈ రోజుల్లో అపార్ట్మెంట్లో బ్రతికి మా లాంటి వాళ్ళకి చెట్లు లేవు. ఫ్యాన్లు గాలి కింద ఏసీల కింద బ్రతకాల్సి వస్తూ ఉంటుంది. చక్కగా అలాగా ఏదైనా ఇల్లులు ఉండేసి పెరడుండి చెట్లు ఉంటే ఈ రోజుల్లో అదే మహాభాగ్యం. కాబట్టి చెట్లు ఉంటే కొట్టించకండి, వాటిని చక్కగా నీరు పోసి పోషించండి. ఆ నీడని, ఆ గాలిని, ఆ చెట్టిచ్చే పండ్లు ఫలాలు పువ్వుల్ని అనుభవించండి. చెట్టు చేసే అంత మహోపకారం ఈ ప్రపంచంలో ఎవరు చేయరండి. బ్రతికుండగాను చేస్తుంది, ఆ చెట్టుని కొట్టేసినా కూడా చేస్తుంది మనకు ఉపకారం. కాబట్టి ఆ చెట్లు నిజం చెప్పాలంటే ఋషులు మహాత్ములే చెట్ల రూపంలో ఉన్నారేమో మరి. కాబట్టి పచ్చని చెట్లు దయచేసి తొలగించకండి. ఏ అశుభము అరిష్టము ఏమీ ఉండదు. మనం ఉండే బిల్డింగ్కి ఏదైనా ఇబ్బంది అవుతుంది అనే పరిస్థితి వస్తే తప్పితే కొట్టించకూడదు. కాబట్టి భయపడి అనవసరంగా అపోహాలు మూఢనమ్మకాలు పెంచుకొని ఎవరో ఏదో చెప్పారని తెలిసి తెలియని వాళ్ళు చెప్పారని భయపడటము, చెట్లకి వృక్షజాతికి నష్టం కలిగించడము చేయకండి. పైగా ఆ విధంగా నరికించేసేయడం పాపం కూడా. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రశాంతంగా ఉండండి. మానవత్వము పరోపకారానికి మించింది లేదు. ఆ విధంగా వృక్షజాతికి అపకారం చేసి చేసి అడవులు నరికేసి, కొండలు దోల్చేసి, చెట్లను నరికేసి ఎంత పోగొట్టుకున్నాము. ప్రకృతి ఒకరోజు రియాక్ట్ అయిందంటే వైల్డ్గా రియాక్ట్ అవుతుందండి. అదంతా పరిణామం మనమే అనుభవించాల్సి వస్తుంది. భూకంపాల రూపంలో, వరదల రూపంలో, పంటల పంట కరువుల రూపంలో మనం చేసిన మొత్తం తిరిగి మనకే కొడతాయి. కాబట్టి ప్రకృతిని పర్యావరణాన్ని చక్కగా రక్షించుకుందాము. ప్రకృతి అమ్మవారి స్వరూపము, మొత్తం అంతా కూడా శ్రీమన్నారాయణుడు పరమాత్ముడు వ్యాపించి ఉన్నాడు. కాబట్టి చక్కగా ప్రకృతిని, పర్యావరణాన్ని, వృక్ష సంపదను మనం పరిరక్షించుకుందామని. పరిరక్షించుకోవడంలోనే లక్ష్మీ తత్వం దాగుంది. వాటిని కత్తిరించుకుంటూ తొలగించుకుంటూ పోవడంలోనే దరిద్రం జ్యేష్ఠ లక్ష్మి ఉంటుంది. కాబట్టి ఏమీ తొలగించక్కర్లేదు. ఏది ఇంటి ముందు ఉందో అదే మనకు లక్ష్మీ స్వరూపము.
కాబట్టి అందరూ చక్కగా పచ్చని చెట్లు పెంచి పెద్ద చేయడానికి ప్రయత్నం చేసుకుందాము. పరిసరాలన్నీ కూడా పచ్చగా ఉంచుకుందాము. మళ్ళా పాత రోజుల్లోకి వెళ్ళి ఆనందంగా ఉందాము. ఇందులో ఏ విధమైన దారిద్ర్యం లేదు, ఉన్నదంతా కూడా సౌభాగ్యమే, అదృష్టమే. గమనించాలి ఈ విషయం. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.